ఒక పర్సన్ ఉండాలి. అందరికీ ఆ సినిమా అంటే తెర మీద చూసిన స్టార్స్, యాక్టర్స్ పర్ఫార్మెన్స్ చూసి అది సినిమా అని అనుకుంటారు. ఓకే. సో తెర మీద చూసి, పర్ఫార్మెన్సెస్ చూసి వాళ్ళు సినిమా చేసిన వాళ్ళు, వాళ్ళకి క్రెడిట్ వస్తుంది. బట్ యాక్చువల్లీ సినిమా అంటే చాలా కష్టపడి వెనక క్రూ, కాస్ట్, టెక్నీషియన్స్ చాలా కష్టపడితేనే ఆ సినిమా రూపంలో వస్తుంది. సో ఒక్క పర్సన్ ఇక్కడ స్టేజ్లో, ఇక్కడ ఆడియన్స్లో ఉన్నారు. ఆయన పేరు అభిరామ్ మహంకాళి. Please come on the stage. ఆయన నా first assistant director, but he is also సినిమాలో జూనియర్ కానిస్టేబుల్. మీరు చూసారు. చాలా ఫన్నీగా, విచిత్రంగా, గమ్మత్తుగా మాట్లాడతారు అండ్ యాక్ట్ చేస్తారు. సో అది గుర్తించి ఆయన్ని సీన్స్లో లేకపోయినా పెట్టాను. ఇంకా ఇద్దరు వ్యక్తులు, కిరణ్ ఆర్ నా ఎడిటరు, ఆయన వెనక కూర్చున్నారు. ఏ సినిమా చేసినా, ఎంత ఫుటేజ్, ఎంత మంచి పర్ఫార్మెన్స్ వచ్చినా అది సరిగ్గా పెట్టకపోతే ఆ సినిమా ఉండదు. అది ఈసారి ఈ సినిమాతో డైరెక్ట్గా నేర్చుకున్నాను. So for that, Kiran R, Kiran, I also want thank you very much, and మీరందరూ ఆయన్ని రికగ్నైజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మూడోది మన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ నిరంజన్ గారు. ఆయన గురించి ఇప్పుడు చెప్పేది <laughs> అది చెప్పే టైం అంత లేదు, but he's also very special. And నాలుగోది, చాలామంది మర్చిపోతారు or we don't get a chance to say thank you to them. So ఈ సినిమాకి మూడో సినిమా ఊర్లో మళ్ళీ తీస్తున్నాను. సో ఏదో ఒకటి ప్రత్యేకత ఉండాలని నేను అనుకున్నాను. అది ఎలా అచీవ్ చేద్దాం అనుకున్నానంటే ఒక ఫారెన్ సినిమాటోగ్రఫర్తో అచీవ్ అవుతుంది అని నాకు అనిపించింది. మన పల్లెటూర్లు, మీ పల్లెటూర్లు నా కళ్ళతో, అమెరికన్ కళ్ళతో ఎలా కనిపిస్తుంది అని నేను మీకు ట్రాన్స్లేట్ చేసి చూపిద్దామని I first ఈ సినిమా తీసుకుందాం, తీయాలి అని అనుకున్నప్పటి నుంచి నేను ఒక ఫారెన్ సినిమాటోగ్రఫర్ కావాలి అనుకున్నాను అనమాట. మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ లక్కీగా వర్కౌట్ అయ్యాడు. ఆయన LA based cinematographer. But the most important thing is మన lightmen, especially lightmen head Ramesh గారు ఫ్రమ్ ప్రసాద్ ఆనంద్ ఆనంద్ ఎవరు, ఎనీవే, రమేష్ గారు హెడ్ లైట్మెన్, చీఫ్ లైట్మెన్ ఎంత ఎంత హెల్ప్ చేశారంటే, ఎంత సపోర్ట్ చేశారంటే, ఆ అమెరికన్ సినిమాటోగ్రఫర్ విధం, వే ఆఫ్ వర్కింగ్ చాలా డిఫరెంట్ అయినా ఆయన చాలా బాగా చేశాడు. చాలా ఆయన సినిమాటోగ్రఫర్ పొగిడాడు. So I also want to thank them. Lastly, care of Kancharapalem నా ఫస్ట్ సినిమా ప్రొడ్యూసర్గా చేశాను. ఆ టైంలో నేను జనరలీ డాక్టర్ అని మీకు అందరికీ తెలుసు. ఒక చిన్న సినిమా ఇది, లైఫ్లో ఒక సినిమా తీస్తే చాలు అని నేను అనుకున్నాను.
ఆ సినిమా మీరే హిట్ చేశారు ఆడియన్స్. అది అందరికన్నా ఆశ్చర్యం నాదే <laughs> యాక్చువల్లీ. సో మీ ఎంకరేజ్మెంట్, ప్రజల ఎంకరేజ్మెంట్, ఆడియన్స్ ఎంకరేజ్మెంట్ మూలాన నేను మళ్ళీ సినిమాలు తీయగలుగుతున్నాను. సో బట్ చాలా చాలా వ్యక్తులు ఆ సినిమా థియేటర్లో చూడలేదని కొంచెం ఫీడ్బ్యాక్ ఇచ్చారు, కొంచెం బాధపడ్డారు. అందుకే మీ ముందు నేను వచ్చి మనవి చేసుకుంటున్నాను. ఈ సినిమా మాత్రం తప్పకుండా థియేటర్స్లో మిస్ చేయొద్దు. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంగ్లీష్లో క్వర్కీ అంటారు, తెలుగులో గమ్మత్తు అంటారు. But at the end of the day నేను స్క్రీనింగ్లో చూసింది మీరు చాలా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ హాఫ్ తప్పకుండా హ్యాపీగా నవ్వుతూ ఫన్నీ సతీ రామకృష్ణ వేషాలతో చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. సెకండ్ హాఫ్ న్యాచురలీ నా స్టైల్ లాగా కొంచెం సెన్సిబిలిటీ, కొన్ని కాన్సెప్ట్స్ ఉంటే ఇంటికి వెళ్ళేటప్పుడు అది కొంచెం మీరు ఆలోచిస్తారని నాకు నమ్మకం. సో తప్పకుండా ఈ సినిమా మాత్రం జూలై 18th థియేటర్స్లో మాత్రం మిస్ అవ్వద్దు. మీరు ఎంకరేజ్ చేసిన కేరాఫ్ కంచరపాలెం ప్రొడ్యూసరే ఈసారి నేను డైరెక్టర్గా మళ్ళీ రిటర్న్ అవుతున్నాను. ఐఎమ్ మీ మీద నా నమ్మకం. Thank you.
That was perfect.